అన్నారం బ్యారేజ్ లీకేజ్ వీడియోల్ని సభలో ప్రదర్శించింది ప్రభుత్వం. అన్నారం, సుందిళ్ల, మేడిగడ్డ మూడే దెబ్బతిన్నాయని బీఆర్ఎస్ నేతలు సింపుల్గా తీసుకుంటున్నారని విమర్శించారు మంత్రి ఉత్తమ్. అయితే ఏంటి అన్నట్టు మాట్లాడితే ప్రయోజనం ఉండదన్నారు. అన్నారం బ్యారేజ్ లీకేజ్ వీడియోలు సభలో ప్రదర్శించింది ప్రభుత్వం. అన్నారం, సుందిళ్ల, మేడిగడ్డ మూడే దెబ్బతిన్నాయని బీఆర్ఎస్ నేతలు సింపుల్గా తీసుకుంటున్నారని విమర్శించారు మంత్రి ఉత్తమ్. అయితే ఏంటి అన్నట్టు మాట్లాడితే ప్రయోజనం ఉండదన్నారు.
ఇప్పుడు ఇది హార్ట్ ఆఫ్ the project. ఈ హార్ట్ ఆఫ్ the ప్రాజెక్ట్లో ఇంత సీరియస్ ప్రాబ్లం అయితే ఏంటిది? ఇన్ని టనల్స్ కట్టినాము, ఇంత పైప్ లైన్ కట్టినాము, ఇన్ని సబ్స్టేషన్ కట్టినాము, ఇన్ని రిజర్వ్లు కట్టినాము అంటే దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? కాఫర్ డ్యామ్ మేడిగడ్డ బ్యారేజ్ కట్టి అక్కడ కొంత స్టోరేజ్ చేసి పంప్ చేయమంటారు మీరు. అదే అంటున్నారా? అదే అంటున్నారా? అది మీరు చెప్పే ప్రాక్టికల్ సజెషన్ కాదు. మొత్తం బ్యారేజ్ కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంది. అక్కడైతే స్టోరేజ్ ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మేము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి అప్పచెప్పి వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు వే ఫార్వర్డ్ చేసే వరకు అక్కడ స్టోరేజ్ చేసేది లేదు.
ఏదైనా నిపుణులు ఇప్పటిదాకా ఎన్డిఎస్ఏ ఏదైతే చెప్తున్నారో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేది వాళ్ళు సంబంధించిన వాళ్ళు వచ్చి 2 గంటలు చూసి ఒక రాజకీయ ప్రేరేపితమైన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు తప్ప ఒక జియోఫిజికల్ టెస్ట్ కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా జరిగి నిపుణులు ఎవరైనా టెస్ట్ ఇచ్చిండ్రా? ఒకటి. రెండు, మీరు చెప్పింది విజిలెన్స్ రిపోర్టు, విజిలెన్స్తో పాటు వాళ్ళు పంపించింది కూడా ఇవాళ దీనికి సంబంధించింది. కానీ మిగతా 2 డ్యాములు కూడా పోతున్నాయి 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 అని చెప్పేసి ఒక విఫలమైన ప్రాజెక్టుగా చూపించే ప్రయత్నం చేస్తుంది తప్ప ఆ రెండింటి గురించి కూడా ఎవరన్నా నిపుణులు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్లో కానీ ఎక్కడన్నా నిపుణులు ఎవరన్నా ఒకటి ఇది బాగాలేదు, ఇది కూలిపోతుంది, టెక్నాలజీ సేమ్ వాడి ఉండొచ్చు కానీ ఇది కోల్పోతుందని చెప్పి ఎవరన్నా ఒక్క నిపుణుడు ఇంతవరకు ఈ 3 డ్యాముల మీద ఈ 70 రోజులలో ఎవరన్నా నియమించిండ్రా? వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రా? ఉన్నదాన్ని అద్భుతంగా కట్టిందాన్ని ఇవాళ ఒకటి తప్పు జరిగింది ఇక్కడ పోతే.
మంత్రి గారు.
రాజేశ్వర రెడ్డి గారు, సరే ఈ వీడియో చూడండి. ఇది నిన్న రాత్రి నుంచి మొదలైంది. ఈ అన్నారం బ్యారేజ్ కూడా ఏ స్థాయిలో leakage from below the barrage plate.
ఇది బ్యారేజ్లో ఇప్పుడు జరుగుతున్న లీక్. ఇప్పుడు seepage at bend 35 DS Annaram barrage. ఆ మధ్యలో చూడండి, ఇది బ్యారేజ్ క్లోజ్ అయితే లీక్ అవుతుంది. సరే రాజేశ్వరి గారు, ఒకటే again I'm clarifying on record, speaker sir, National Dam Safety Authority has visited all barrages. Geological profile ఇవ్వమని చెప్పి వాళ్ళు అప్పుడున్న ఈఎన్సీని అడిగితే మా దగ్గర ఈ బ్యారేజీలు కట్టే ముందు జియాలజికల్ ప్రొఫైల్ చేయలేదని చెప్పిండు. ఇక మీ ఇష్టం.
కన్క్లూడ్ చేయండి ఇక.
ఓకే సార్, ఓకే, దాని టెక్నికల్గా ఎక్కడ ఫాల్ట్ ఉందో అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
రాజేశ్వర రెడ్డి గారు, రాజేశ్వర రెడ్డి గారు, రాజేశ్వర రెడ్డి గారు, రాజేశ్వర రెడ్డి గారు, 2 మినిట్స్లో కంప్లీట్ చేయకపోతే నేను మైక్ కట్ చేసేస్తాను.
ఒకటి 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 మీరు చెప్పారు అధ్యక్ష సార్, సార్ నాకు మీరు మీ పవర్ మీరు సార్, మేము ఏమంటాం సార్?
ప్లీజ్ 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 ప్లీజ్, మీరు లేనిపోనివన్నీ అవకాశం కల్పిస్తున్నారు మీరు.
సార్ ఒకటి ఆ 3 డ్యాంలో ఎక్కడెక్కడైతే ఇది జరిగింది.